పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మీ పరలోకపు ఘనమైన నామమునకు నాయన ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత ప్రార్థన చేయుచు ఉండగా, నీ రాజ్యము నీ ప్రజల మధ్యలో నిలబడునని నీ శత్రువుల చేత పలికించేటువంటి నీవు సత్యవంతుడవు. నీ సత్యమయ్యున్నటువంటి వాక్యమును పరిశుద్ధుడా నీ ప్రజల మధ్యలో నిలబెట్టమని, నీవు మాత్రమే సత్యస్వరూపి వయ్యుండి సత్యమును నెరవేర్చే దేవుడవు. నీ యందు ఏ దుర్నీతియు లేదు కనుక నీ యందు నిరీక్షణ కలిగినటువంటి ఇటు నీ ప్రజల జీవితాలలో నీ రాజ్యపు బలమును, నీ రాజ్యపు శౌర్యమును తండ్రి నీ బిడల మధ్యలో జరిగించి, నీవు అపారమయ్యున్నటువంటి శౌర్యము కలిగిన దేవుడవని, నీవు అపారమయ్యున్నటువంటి కృపా క్షమాపణలు కలిగినటువంటి పరిశుద్ధుడవని, నీకు విరుద్ధముగా తిరిగే వారి జీవితాలలో నీ సాహస కార్యములను జరిగించి మా పక్షముగా నీ కాపుదలను అనుగ్రహించమని, నీ రాజ్యమును నీ ప్రజల మధ్యలో నీ శత్రువుల కళ్ళ ముందే స్థిరపరచమని, సమస్త మహిమను మీకు ఆపాదించి యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమున మీ అందరికీ క్షేమము కలుగును గాక. ఆమేన్, ఆమేన్.